ఇది చింతపల్లి మండలం కుడుంసార్ పంచాయతీ జడుమూరు గ్రామంలో ఈరోజు సొంద స్పందించడం జరిగింది. Janasena, బీజేపీ, టీడీపీ కుటుంబ నాయకులుగా ఈ జడుమూరు గ్రామంలో వచ్చినప్పుడు స్కూల్ అండ్ సమస్యల మీద మేము వచ్చినప్పుడు ఇక్కడ చూసాక తాగు తాగడానికి కూడా నీరు లేని పరిస్థితిలో మనవారు ఉన్నారు. కాబట్టి రోడ్డు కూడా సౌకర్యం లేదు. అలాగే ఊడగడగ చూస్తే చిన్న కన్నం నుంచి నీరు వచ్చి బయటపడుతున్న నీరుని తీసుకెళ్ళి వీరు తాగడము అవుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వము వెంటనే దీనికి స్పందించాలని తెలియజేస్తూ మేము కోరుతున్నాం.
అండి, కుడుంసారి పంచాయతీ చింతపల్లి మండలం జడుమూరు గ్రామానికి మేము ఈరోజు ఆ గ్రామస్తుల పిలుపు మేరకు వచ్చాము. ఈ గ్రామానికి మరీ ముఖ్యంగా త్రాగునీరు ఇబ్బందికరంగా మరి ఊటకు వచ్చి మరి బిందెలతో నీళ్ళు మోసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏళ్ళ తరబడిన ఆర్డబ్ల్యూఎస్సీ తరపు నుంచి మేము కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నామని చెప్పి గత ప్రభుత్వం కూడా ప్రకటన ఇచ్చింది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ త్రాగే మంచినీరు సదుపాయం లేక మరి గిరిజనులు మరి కాలినడకతో బిందెలతో ఎత్తుకొని ఊట నీళ్ళు తీసుకెళ్ళి అయ్యే త్రాగడం, అయ్యే వంటలు ఉపయోగించుకోవడం చేసుకుంటున్నారు. కానీ వర్షాకాలం వచ్చేసరికి ఈ ఊట కప్పేస్తే వాళ్ళకి మరో ఆధారం లేని పరిస్థితిలో కూడా ఇక్కడ కనబడుతుంది. కాబట్టి మేము ఈ సమస్యని మేము ఖచ్చితంగా పై అధికారుల ద్వారా తీసుకెళ్ళి సమస్య పరిష్కారం విధంగా మేము చూస్తాము అని ఈ గ్రామస్తులు కూడా మేము తెలియజేస్తున్నాం.